Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రో రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అట్లాగే ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పురుష నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిథున రాశికి చెందినవి. ఈ యొక్క నక్షత్రాది స్త్రీ పురుషాదులు చూసినట్టయితే ముఖ్యంగా గ్రహ సంచారము, వీరికి ద్వితీయ స్థానముందు కుజుడు వక్రగతై ద్వితీయ స్థానం సంచారము, అట్లాగే చతుర్థ స్థానముందు కేతువు, షష్ఠ స్థానంలో రవిబుధులు, అష్టమ స్థానంలో శుక్రుడు, నవమ స్థానంలో శని, దశమ స్థానంలో రాహువు, ఏకాదశం అంటే ద్వాదశ వీక్షణ అనేటువంటి గురువు వక్రగతి గమనం వల్ల ఏకాదశ వీక్షణ. ఈ విధంగా మనం గోచారం చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఈ విధంగా ఉంది. ముఖ్యంగా వీరికి కుజుడు జన్మతః వక్రగతి జన్మస్థాన వీక్షణ వల్ల కొంతవరకు శస్త్రచికిత్సలు కానీ, మొండిగా కొన్ని ఏదైతే ఇదివరకు మీకు రక్తాది హీనత కానీ ఏదైతే ఉందో అవి చాలా జాగ్రత్తగా, బీపీ లాంటివి ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఎక్కువగా స్ట్రెస్ ఫీలింగ్ అనేది పెట్టుకోకుండా ఉండడం మంచిది మిథున రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే. ఎందుకంటే కుజుడు ద్వితీయ స్థానము జన్మస్థాన వీక్షణ చేసిన ఆయుధాలతో కానీ శస్త్రచికిత్సలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. లేదా జడత్వం కానీ అంటే ఎక్కువగా వేడి కూడా ఉష్ణం ఉష్ణం కూడా ఉండే అవకాశం ఉంటుంది బాడీలో. ఇవన్నీ కూడా కంట్రోలింగ్లో పెట్టుకోవాలా. సమయానికి వైద్యుని సలహా తీసుకోవటం అనేది ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉండేటువంటి వారు సలహాతో ఉండడం అనేది మంచిది, ఈ యొక్క డాక్టర్ సలహా తీసుకోవటం. అట్లాగే ద్వితీయ స్థానంలో కుజుడు ఈ విధంగా వక్రగమనంలో ఉండడం వల్ల ధనాదాయం ఏదైతే ఉందో కొంత కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనాదాయానికి సంబంధించి ఆదాయ వనరులు ఏ విధంగా మనం సంపాదించగలం అనే దాని మీద ధ్యాస పెట్టుకోవడం అనేది మంచిది. శత్రువులు మీ మీద ఇబ్బందులుగా అనేక రకాల ఆయుధాలు ప్రయోగం జరుగుతూ ఉంటాయి. అంటే ఈ ధనానికి సంబంధించి కావచ్చు, వృద్ధి రేటుకి సంబంధించి కావచ్చు, ఎలా పైకొస్తారు అనే ఒక కొన్ని వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆయుధాలతో అట్టి పెట్టుకొని ఉంచి మిమ్మల్ని పరీక్ష చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చూస్తే అట్లానే చతుర్థ స్థానం ముందు కేతు సంచారం వల్ల వాహనం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంట్లోనూ కూడా నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవడం అనేది చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా విద్యార్థులు విద్యాభంగం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విద్యని ఒకటికి రెండు సార్లు చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి. ఎందుకంటే రాబోయే విద్యా సంవత్సరం చాలా అతి ముఖ్యమైనది కాబట్టి విద్యార్థులకి ముఖ్యంగా చదువు మీద శ్రద్ధ అత్యధికంగా పెట్టడం మంచిది. ఎందుకంటే కేతు చతుర్థ స్థానం ముందు ఉండడం వల్ల విద్య వచ్చినట్టే వస్తుంది, అబ్బుతుంది. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క మాంద్యం, బుద్ధిమాంద్యం వల్ల రాసేటువంటి కాగితం మీద, పేపర్ మీద ఏదైతే పరీక్ష సమయంలో మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా విద్యార్థులు ఒకటి రెండు సార్లుగా వాళ్ళకి నచ్చిన విధానంగా జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవడం మంచిది. అట్లనే ఈ షష్ఠ స్థానంలో రవిబుధుల సంచారం వల్ల కొంతవరకు రవిబుధులు తోడ్పాటు అనేది ఉంది. కాబట్టి ఒకటి రెండు సార్లు చదువుకోవటం వల్ల గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అవుతుంది, నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. కాబట్టి పోటీ పరీక్షల్లో ఉండేటువంటి విద్యార్థులు, అట్లానే విదేశీయానానికి సంబంధించినటువంటి విద్యార్థులు, ఉన్నత విద్యలు అభ్యసించేటువంటి విద్యార్థులు అత్యధికమైనటువంటి ఈ రవిబుధుల కలయిక చాలా తోడ్పడే అవకాశం ఉంటుంది. అంటే చదువుకున్నది ఖచ్చితంగా అట్లా వంటబట్టి అవకాశం ఉంటుంది. కానీ కీలక సమయాల్లో, విద్యా పరీక్ష సమయాల్లో జాగ్రత్తగా ఉండడం మెలకు మంచిది. ఏది మీకు మంచిది అనిపిస్తే దాన్ని పెట్టుకోవటం అనేది మంచిది. చదువులో కూడా వేరే వారి యొక్క సహకారం తీసుకోవడం అనేది మంచిది కాదు. మీ యొక్క సహకారం, మీ మీ యొక్క ఆలోచన ధోరణి ఏది చెప్తే దాన్నే మీరు సలహాగా కానీ జవాబుగా కానీ తీసుకోండి, అత్యద్భుతంగా రాణిస్తారు విద్యార్థులు. అట్లాగే ఈ యొక్క శుక్రుడు వీరికి అష్టమ స్థాన సంచారం వల్ల విందు వినోదాలు లాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో అది విద్యార్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అట్లానే అనేక రకాలు ఉండేటువంటి వారందరికీ కూడా కొంతవరకు ఆలోచన ధోరణి వల్ల కొత్తమైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది, ఆలోచనా శక్తి. అట్లానే శని వీరికి భాగ్యస్థాన సంచారం వల్ల కుంటుపడిన దీర్ఘకాలికంగా ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఒక పరిష్కార మార్గాన్ని చూపించే అవకాశం ఉంటుంది. అట్లాగే వివాహాది స్త్రీ పురుషులు వాళ్ళ కొంతవరకు ఈ మాసంలో వివాహ పెళ్లి చూపులకు సంబంధించిన కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటే చాలా అద్భుతంగా గోచారరీత్యా చెప్తున్నాను, గోచారరీత్యా చాలా లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే రాహు పదవ స్థానంలో సంచారం వల్ల నిరాశ నిస్పృహలు ఉంటాయి. ప్రయత్నం ఒకటే ప్రయత్నంలో పాస్ అవ్వాలని అనుకున్నా కూడా కొంతవరకు ఇబ్బంది కలిగినా కానీ మళ్ళీ ప్రయత్నం చేయండి, మళ్ళీ రాయండి, అంతేగాని ఒకసారిలో ప్రయత్న భంగం అవుతుంది అనుకోవద్దు. కొంతమందికి రాజ్యం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి మంచి స్థితి రాహు పదిలో ఉండటం కూడా. ఇక ఈ గురుడు ద్వాదశం నుంచి ఏకాదశంలో సంచారం వల్ల అత్యద్భుతంగానే ఉంది గురువు కూడా. కాబట్టి మొత్తం మీద మిథున రాశి వారికి ఒక్కటే ఒక్క గ్రహం ప్రతికూలంగా గోచరిస్తుంది, అది ఒక్క కేతు కుజుడు. కాబట్టి సుబ్రహ్మ క్షేత్ర దర్శనం చేయటం మిథున రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటము, అట్లాగే అవకాశం ఉంటే ఈ గణపతి సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఎక్కడైనా కూడా ఉండి వాడికి అభిషేకాదులు కానీ ఇంట్లోనైనా కానీ పూజాది కార్యక్రమాలు కూడా పెట్టుకుని చేసుకున్నట్లయితే అద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి కుజ కేతువులకి వీళ్ళు అత్యధికంగా ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మార్గశిర మాసంలో. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులైన రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాఠవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.